ఇక దీనికి సంబంధించి ఒక గొప్ప మాట ఉన్నదా, ఇక ఇప్పుడు మీకు చూపెట్టాలి నేను. అదేంటిదంటే, నేను చెప్పినా కదా ఇలా మంచి మంచి ఆనిముత్యాలు ఉన్నాయని. ఈ రైతు భరోసాకు సంబంధించి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏమన్నాడో ఒకసారి వినుర్రి. నేను చెప్తున్నా, ఇవాళ ఉన్న నాణిముత్యాలు ఎన్నడూ దొరకాయి మనకు. నిన్న పథకాలు మొదలుపెట్టారు కాబట్టి ఇలా ఎవరెవరు ఏమన్నారో ముచ్చట్లు ఉన్నాయి. ఇగో ఈయన వాళ్ళు తెలుసా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే ఈయన.
rythu bharosa అంటే ఎంత? ఎకరానికి 6,000.
ఎకరానికి ఎంత, ఎకరానికి ఎంత, నాకు ఎరకలేదు, ఎకరానికి ఎంత అని అడిగిండు.
6,000 ఒకసారి, అంటే 2 సార్లు కలిపి 12,000. దాంట్లో కూడా కొంచెం దుంకి కొట్టినాం.
ఎవరు చెప్పిరా ఇది? దాంట్లో కూడా కొంచెం డుమ్కి కొట్టినాం అన్నాడు. నేనంటే నన్ను అంటరి, జర్నలిస్టు నరేష్కు పనేమి లేదు, రైతులను రెచ్చగొడతా ఉన్నాడు, రైతుల తరపున గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు, కొట్లాడుతూ ఉన్నాడు, ఆయనకు మనసులో వాడతలేదు అని నన్ను అంటరి. ప్రతిపక్షాలు మాట్లాడితే మీరున్నప్పుడు మీరు గుడ్డిగాడిద పనులు మీరా ఇయ్యాల మాట్లాడుతున్నారని వాళ్ళని అంటారు. మేధావులు మాట్లాడితే వాళ్ళని తిడుతురు. డైరెక్ట్గా ప్రజలే అనుకుంటున్నారని చెప్పి సోషల్ మీడియాలో చూపిస్తే మీరు కావాలని రెచ్చగొట్టి నాశనం పడతా ఉన్నారని గొట్టాలు అంటారు. పట్టినోని చెప్పిపించినోని గొట్టాలు అని చెప్తారు. పట్టీలు వేసుకొని గొట్టాలు పట్టుకొని తిరుగుతారు అంటారు. ఇలా గొట్టం దిగుతుందా? ఈ గొట్టం కనబడుతుందా? ఈ గొట్టం ఏ గొట్టమే అన్న చెప్పురా అన్నవాళ్ళన్న సృష్టిలు. ఈ గొట్టం మన గొట్టమా, ప్రతిపక్ష గొట్టమా, జర్నలిస్టు గొట్టమా, ప్రజల గొట్టమా, లేకపోతే కాంగ్రెస్ గొట్టమా? కాంగ్రెస్ గొట్టమే అంటుంది. ఇలా ఏం చెప్పాలి మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారు మరి దీనికి? డుమ్కి కొట్టమని చెప్పిండా లేదా? అరే నాయన మీరు డుమ్కి కొట్టిర్రా అంటే మేము కొట్టలేదని చెప్తారు మీరు. మేము చెప్తే మా మాట పట్టించుకోకపోతారు. ఇలా ఇగో డుమ్కి కొట్టి
ఎట్లా అంటే 7,500 ఇస్తామని చెప్పినాం, అవునా?
అవునా 7,500 ఇస్తామని చెప్తే ఇచ్చినామా? డుమ్కి కొట్టాం. ఒకసారి ఒక ఫసలు ఇయ్యనే లేదు, ఒక ఫసలు ఎగరగొట్టినాం, 7,500 అని చెప్పి అది కూడా తగ్గించినామని డైరెక్ట్గా కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తుండు.
కానీ ఇక చేస్తే మీకు ఇక ఏం చెప్పాలి? ఉన్నది ఉన్నట్టు చెప్పిన. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల రైతు బంధు మీకు తెలుసు, rythu bharosa పేరు మార్చింది.
ఇన్నారుల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేకి మంత్రి కూడా అవుతాడు అని చెప్పి అనుకుంటున్నోడికి ఆల్రెడీ మంత్రి ఇంట్లో ఉన్నాడు, మంత్రి అన్ననే పనిచేస్తూ ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వాళ్ళ తమ్మునికి రైతు బంధుని రైతు భరోసాగా మారుస్తామని చెప్పిన విషయము, మేనిఫెస్టోలో పెట్టుకున్న విషయము, ఇలా పథకాన్ని కూడా మొదలు పెడుతున్నామనే విషయాన్ని కూడా తెలియకుండా బందా భరోసాను కూడా క్లారిటీ లేదా వీళ్ళకి? చెప్పుర్రి ఇప్పుడు చెప్పుర్రి. ఇన్ని రోజులు మేమంటే మమ్మల్ని అన్నారు కదా, ఈయనకు ఎప్పుడు సమాధానం దమ్ముంటే? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి లేదా బట్టలు చింపుకునేటోళ్ళు ఉంటారుగా ఊళ్ళల్లో కాంగ్రెస్ కార్యకర్తలు, ఈయనకు ఎప్పుడు దమ్ముంటే ఒక్క సమాధానం ఒకడు, ఒక్క కాంగ్రెస్ కార్యకర్త బట్టలు చింపుకుంటాడు, ఈయనకు ఎప్పుడు సమాధానము? మేమంటే మమ్మల్ని అంటారు, మరి ఇలా ఈయన ఏమంటారు?
rythu bharosa కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చిందా?
ఎంత సంతోషంగా చెప్పాలో తెలుసా అసలు. నాకు ఇలా చూస్తే భలే విచిత్రం అనిపిస్తూ ఉన్నది. ఏదైనా పథకం మొదలుపెట్టినా లేదా అంటే ఇప్పుడు కొంతమంది వేరే మాట అంటారు, అన్న వాళ్ళంటే బొంక నేర్చిర్రు, చిన్నప్పుడు వస బాగా పోసింటారు, అందుకే కవిత, కేటీఆర్, హరీషు, kcr, ఇక జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి వీళ్ళు వాళ్ళు బాగా ముచ్చట్లు పెట్టేటోళ్ళు అన్న, వాళ్ళు చెప్పినంత బాగా వీళ్ళు చెప్పకపోవచ్చు కానీ పని అయితే చేస్తారు కదా అని అంటారు. నేనేమంటా, వీళ్ళకు పని శాతనైతే లేదు, ఇటు పక్క ఇది కూడా శాతనైతే లేదు. నేనేమడుతున్నా అంటే ఇటు కనీసము మాట రాకుండా పనన్నా రావాలి కదా, మాట రాకపోతే పనన్నా చేయడం చేత కావాలి కదా. ఇక్కడ చూడండి ఇక
ఎంత ఇచ్చారు? 5,000 ఇచ్చినప్పుడు మన కాంగ్రెస్ వచ్చింది
అగో చూసి రానా, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు క్లారిటీ లేదు, ఎంత ఇచ్చిర్రు తెలియదు, ఎంత పడ్డది తెలియదు, అది ఎప్పుడు వచ్చింది తెలియదు, అది అధికారులను అడుగుతున్నాడు, క్లారిటీ లేకుండా ఉన్నాడు. అంటే ఆయనకు అసలు దీని మీద ప్రేమనే లేదు. ప్రజల మీద ప్రేమ ఉంటేనేమో వాటి మీద ఆలోచన ఉంటుండే, ఎవరన్నా వచ్చి అడుగుతారేమో వాళ్ళకి ఏం చెప్పాలని. నీకు కనీసం మీ ప్రభుత్వం వచ్చినాక ఎన్నిసార్లు వేసిర్రు తెలియదు, వేసిన అమౌంట్ ఎంతనో తెలియదు, పేరు మార్చిన విషయము తెలియదు, ఆ పేరు ఏందో కూడా తెలియదు. ఇవాళ డోకా చేసినామని మాత్రం చెప్పగలిగిండు అయ్యా. ఇదొక్కటి మాత్రం మెచ్చుకోవాలి ఈ విషయంలో మాత్రం.
ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డుంగి కొట్టింది,
ఆగో
ఒకటే తిరుగుతారు జనం ఊళ్ళో పోతే. 2 సార్లు కలిపి
కొట్టింది ఒకటే తిడుతురు ఊర్లలో పోతే, విన్నారు కదా, ఊర్లలో పోతే ఒకటే తిడుతురని కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుంటే, మరి మేము దీన్ని సాక్ష్యాధారాలతో సహా ప్రజలకి కానీ ప్రభుత్వానికి కూడా తెలిసే ప్రయత్నంలో భాగంగా మేము చూపిస్తుంటే మమ్మల్ని పట్టుకొని అంటారయ్యా, నా కింద నా లైవ్ కిందనో లేకపోతే నా వీడియోల కిందనో మీరు సరే చాలామంది అన్న నీ పోరాటం బ్రహ్మాండం అన్నా, కంటిన్యూ చేయన్నా, మాకోసం మాట్లాడుతున్నావు అన్నా, ఈ రాష్ట్రంలో మాకోసం మాట్లాడే ఒక గొంతుకై నిలిచినవన్నా అని అన్నప్పుడు అంటే అన్నారు. సరే నేను ఆ రోజే డిసైడ్ అయినా పూలు పడితే రాళ్ళు పడితే అది వేరే విషయం, కానీ ఈ రాళ్ళ ముచ్చట ఎట్లా ఉన్నదంటే ఇక దారుణాతి దారుణమైన కామెంట్స్ చేస్తారయ్యా. మేము చెప్తే నిజమని అనుకోరు అన్నట్టు, ఏ పైసలకో ఎవరికో ప్యాకేజీలకో ఎవరికో అమ్ముడు పోయో ఎవరినో లేపనీకో ఎవరినో వండబెట్టనీకో ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నారని ఇట్లా భ్రమపడతారు తప్ప మాకు ఎవరితో ఏం పంచాది ఉంది? కాంగ్రెస్ వాళ్ళతో ఏమన్నా ఒడ్డు పంచాది ఉందా అన్న? నా జాగ పక్కకు జాగు నాదాలకు రేవంత్ రెడ్డి గిట్ల వాళ్ళకన్నా నాకేం అవసరమయ్యా? ప్రజల్లో ఉన్నటువంటి ఆ భావనని ఆలోచనని కూడా మీకు చూపెట్టకపోతే తప్పవుతుంది కదా. ఇలా ఒక సాక్షాత్తు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లా అఫీషియల్ మీటింగ్లా ఆయనంతలో అయినా మేము డుంకి కొట్టినామనొచ్చు, మేము ఎగబెట్టినామనొచ్చు, మేము తప్పు చేసినామని చెప్పొచ్చు, ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు బూతులు అని చెప్పొచ్చు, కానీ మేమంటే మీకు బాధ అవుతుంది, నొప్పి అవుతా ఉంది. అందుకే ఇక్కడ చూడండి, ఇది ఈ రాగం వట్టి రాగం అయితే కాదు. ఈ రాగం సంగతి నేను అతి త్వరలో చెప్తా. ఈ రాగం ఏంటిదంటే, ఒకటి ఈయనకు మంత్రి పదవి రాకపోవడం వల్ల వస్తున్నటువంటి రాగం. రెండవది రేవంత్ రెడ్డిని ఆనాడే నువ్వు ఎంతున్నావు రాబాయ్, నీ కథ ఎంత ఉన్నది రాబాయ్, ఎగిరేసి తంతా అని చెప్పిండు. అవన్నీ పాత వీడియోలు ఉన్నాయి, మీరు కూడా చూసుంటారు. దీంతో పాటు ఈయనకు మంత్రి పదవి రాకపోతే ఈయన వ్యతిరేక గలం ఎట్లా వినిపిస్తూ ఉన్నాడంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొంతమంది వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, అసంతృప్తిగా ఉన్నవాళ్ళు పట్టుకొని అందరు కలిపి రేవంత్ రెడ్డిని దింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి ఇది సత్యమవుతుంది. ఇది పక్కాగానే చెప్తున్నా, ఉట్టికైతే చెప్తలేను నేను. వాళ్ళు అనుకుంటున్నటువంటి మాటలనే చెప్తా ఉన్నా. పక్కాగా వాళ్ళ లోపల ఉన్నది రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో దింపేద్దాం, ఈయనే సింగిల్ పాయింట్ అంటే సింగిల్గా ఆయనంతలో ఆయనే పోతా ఉన్నాడు, మమ్మల్ని ఎవరిని కలుపుకపోతలేడు. అధికారం వచ్చేదాకా దొంగ నాటకం ఆడిండు, మమ్మల్ని అందరినీ కలుపుకపోయినట్టు కలిసినట్టు ఏదో ఎంతో ప్రేమ ఉన్నట్టు ప్రయత్నం చేసినాడు, కానీ ఇప్పుడు చేస్తలేడు. ఆయనంతలో ఆయన పోతా ఉన్నాడు. ఆయన ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, ఏకపక్ష నిర్ణయాలు అవుతూ ఉన్నాయి. దానివల్ల ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉందని చెప్పి ఇల్లు ఆయనంటే అది బిజినెస్ తెలియదు, దొంగ తెలియదు. ఇస్తా అని చెప్పి ఎగ్గొట్టి దాంట్లో మళ్ళీ ఇది ఉందని చెప్పి ఏదో వ్యాపారాల సూత్రాలు ఉంటాయి కదా, అట్లాంటివన్నీ ఉపయోగించి ప్రజల మీద ప్రయత్నం చేస్తే వీళ్ళందరికీ అర్థం కాదా? వీళ్ళందరికీ తెలుస్తుంది కదా. ప్రజల నుంచి వ్యతిరేకత వస్తే వీళ్ళకి కూడా వస్తుంది కదా. పేరు వస్తే ఒక్కరికి వస్తుందేమో, వ్యతిరేకత వస్తే అందరికి వస్తుంది కదా. ఇంకో ఆ ఉద్దేశంతో వీళ్ళంతా కలిసి రేవంత్ రెడ్డిని దింపే ప్రయత్నంలో ఉన్నారు. ఇది పక్కగా జరుగుతుంది, భవిష్యత్తులో మీరు చూస్తారు కూడా. నేనేదో ఒట్టిగా అన్న మాట కాదు ఇది. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి రేవంత్ రెడ్డి కష్టం ఉంది అని ఎట్లయితే నమ్ముతారో మిగతా నాయకులందరి కష్టం కూడా ఉన్నది. కార్యకర్తలు మెయిన్గా జెండా మోసినటువంటి కార్యకర్తల కష్టం తప్ప ఈ దొంగ నాయకులతో వంది కాదు. పాపం వాళ్ళ కష్టంతో పైకి వస్తే ఇలా వాళ్ళని పట్టించుకుంటలేరు. వాళ్ళకు పదవుల పేరు లేదు, ఎక్కడ కూడా వాళ్ళకు పేరు లేదు, ఏడ ఒక్క రూపాయి లేదు, ఒక్క పని లేదు, దారుణంగా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఇట్లా మాట అంటా ఉన్నాడు.
కొట్టింది ఒకటే తిరుగుతారు జనం ఊళ్ళో పోతే ఒకటే తిడుతున్నారు, ఏ kcr బాగుండేది మిస్టర్ కాంగ్రెస్ ఉందని అన్నారా?
అయిపోయా ఇచ్చుకపాయ్,
అన్నారా?
అయిపోయా ఇచ్చుకపాయ్ అన్నరా అని చెప్పి kcr బాగుండే అనే విషయాన్ని ఈయన అనిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కథమైపోయానా, ఇచ్చుకపాయనా, ఇక ఇంకేమున్నది, ఏమన్నా మిగిలిందా? ఇక ఈ మాటలు విన్నాక రేవంత్ రెడ్డి ఇక ఏం కావాలి అసలు? ఇక అంటారు కదా, ఒక రాయి కట్టుకొని నీళ్ళు లేని బావిలో సప్పుడేక దుంకిందనే సప్పుడేక. ఎవడో అంటే ఏమన్నా అనుకోవచ్చు, బయటోడోడో అన్నాడు అంటే ఏదో పడకనో ఇష్టం లేకనో ఏదో అనుకోవచ్చు. నీ పార్టీ, నీ నాయకుడు, నీ ఎమ్మెల్యే ఆయన్నే డైరెక్ట్గా kcr ఉన్నప్పుడే బాగుండే అంటుర్రమ్మా, అన్నారా లేదా అని చెప్పి అనిపిస్తూ నవ్వుకుంటూ, మేము డుమ్కి కొట్టినామని చెప్తూ, మేము ఖరాబ్ చేసినామని చెప్పి, మేము పేరు కూడా మార్చినాం కానీ పైసలు ఇవ్వలేదని చెప్పి ఆయన్ని అన్నమాట. ఇంత మంచి ఆనిముత్యాన్ని ఎలా మనం చూసినాం. ఇక ఈయననే మళ్ళా రైతు భరోసాకు సంబంధించి ఇంకొక మాట అన్నాడు. రైతు భరోసాతో పాటు ఆత్మీయ భరోసా, ఈ ఆత్మీయ భరోసాకు సంబంధించి ఇంకో మాట చూడరా. నేను చెప్పినా ఇలా మీకు మాట ఇచ్చిన మంచి మంచి ఆనిముత్యాలు ఉంటాయని.
దానికి ఏమో కొత్త రూల్ పెట్టింది, ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు.
అగో దానికేమో కొత్త రూల్ పెట్టిరాదు, ఎక్కడికి వెళ్ళి వచ్చిందో నాకు ఎరకనే లేదు. సంటి పోరగాడు అంటాడు చూడు, పాలు తాగే పోరగాడు, ఏ నాకు ఎరకలేదు, నేను చూడలేదు, అదేమో పెట్టిరట, లేకపోతే స్కూల్కి ఎందుకు రాలేవురా అని చెప్పి పోరని అడిగితే పోరాడు చెప్తాడు చూడు, ఏ మా అవ్వద్దన్నా సరే ఎలా అంటారు చూడు. అట్లా సిగ్గు లేకుండా అక్కడ ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఏమో, ఎవడు పెట్టిండో ఏందో అన్నట్టుగా సింపుల్గా ఇగో
దానికి ఏమో కొత్త రూల్ పెట్టింది, ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు ఆ రూల్. ఏమని ఉపాధి హామీ పథకంలో భాగంగా పోయిన సంవత్సరం అంటే ఏ ఇయర్ అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు తీసుకున్నారు?
ఏం చెప్పాలి ఈయన గురించి? ఆయన మరో మల్లారెడ్డి అయిపోయినట్టున్నాడు కదా. మల్లారెడ్డి బీఆర్ఎస్లో కూడా గిట్నే ఒకడు మల్లారెడ్డి అని ఉంటుండే తెలుసుగా మీకు అంతా, మాజీ మంత్రి. ఆయన లేకపోతే మస్తు బోర్ కొడుతుండే అసెంబ్లీలో కానీ, బయట పబ్లిక్ మీటింగ్లలో కానీ, లేకపోతే ప్రెస్ మీట్లలో కానీ. పెద్ద జోకర్. ఇక అప్పుడు జోకర్ మల్లిగాడు అన్నారు, ఏమేమో అన్నారు, పాల మల్లిగాడు అన్నారు. అదంతా పక్కకు పెడితే ఆ జోకర్ వేషం వేయనీకి అయ్యో ఇప్పుడు ఖాళీ ఉన్నది, ఎవరన్నా ఉంటే బాగుండు, కాంగ్రెస్లో ఎవరన్నా వెళ్తే బాగుండు అని అనుకుంటే ఇంకో జోకర్ వెళ్ళిండు. ఈయనే అన్ని బరాబరే మాట్లాడుతుండు కానీ జోకర్ లెక్క కనిపిస్తుండు. సీరియస్గా చెప్తేనేమో ఏమంటారు కదా, అలా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చి అక్కడ చెప్పి చేయించాల్సిందని వదిలేసి ఇక్కడికి వచ్చి మన ముందు ఎత్తే జోకర్ అవుతారు కదా. శిగమూగి ఏమంటారు కదా, శిగమూగి సిగ్గు పోగొట్టుకుంటే అంటే గిట్లనే జరుగుతాయి. ఇక్కడ మన ముందర అని నవ్వుల పాలవుతా ఉన్నాడు. మనం నవ్విపిద్దామని చూశాడు కానీ ఏదో అంటారు కదా, నువ్వు నవ్విపిద్దామని చూస్తే నువ్వే నవ్వుల పాలైనవురా అన్నట్టు ఇగో నవ్వుల పాలయ్యండి. ఇగో
ఏమన్నా ఫైనాన్షియల్ ఇయరా అకాడమిక్ ఇయరా?
ఫైనాన్షియల్ ఇయరా అకాడమిక్ ఇయరా? ఫైనాన్షియల్ ఇయరా అకాడమిక్ ఇయరా? అకాడమిక్ ఇయర్ అంటే ఏంటిది, ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏంటిది?
2023 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 2024 మార్చి 31వ తారీఖు లోపల ఆ 365 రోజుల్లో 20 రోజులు ఉపాధి హామీకి ఎవరైతే పోతారో వాళ్ళే అర్హులని పెట్టింది. మరి లెక్క ఏ లెక్కన పెట్టిరో నాకు అర్థం.
ఇది ఏ లెక్కన పెట్టారో నాకైతే అర్థమవుతలేదట.
2023 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 2024 మార్చి 31వ తారీఖు లోపల ఆ 365 రోజుల్లో 20 రోజులు ఉపాధి హామీకి ఎవరైతే పోతారో వాళ్ళే అర్హులని పెట్టింది. మరి లెక్క ఏ లెక్కన పెట్టిరో నాకు అర్థమైతలేదు.
ఇది ఏ లెక్కన పెట్టారో నాకైతే తెలియదు.
ఎవడు పెట్టిండో నాకు ఎరకలేదు, ఇది ఏం ప్రభుత్వమో నాకు అర్థమైతలేదు అని చెప్పినట్టుగా ఉన్నది. ఇది ఈ ఆనిముత్యాలు ఇంకా మస్తుకున్నాయి, మాలసుకున్నాయి, అలా అన్నీ చూపిస్తా నేను. అయితే ఇప్పుడు అర్థమైంది కదా, అంటే రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్ అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజం చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అది ఒక రైతు బంధును కూడా బ్రహ్మాండంగా కంటిన్యూ చేయలేని ప్రభుత్వం 6 గ్యారంటీలు, 13 హామీలు, 400 స్కీములు వీళ్ళు పెట్టినాయి. ఇవన్నీ అమలు చేస్తారంటే నమ్ముదామా? నమ్మొచ్చునా? పోనీ అన్న టైం ఇద్దాం. ఎంత టైం ఇద్దామా? 6 నెలల అయిపోయిందిగా, సంవత్సరమా అయిపోయిందిగా, ఇంకో 2 ఏళ్ళు ఇద్దామా, చివరికి ఇద్దామా? ఇక ఓడోడు వెళ్తాడు, ఇక ఆడోడోడు మోపవుతాడు కదా. ఏమా నువ్వు 10 ఏళ్ళు kcr లేకపోతే గుడ్డిగాడిది పనులు తోమినావా, ఏడవన్నావు, 10 ఏళ్ళు ఎందుకో మాట్లాడలేదని చెప్పాడు అంటాడు. ఇక ఎవరికి ఏం చెప్పండి నాకు అర్థమవుతలేదు. అరే ఎవడు చేయకపోయినా అడుగుతారు రా ఇట్లనే, ఎవడు చేయకపోయినా అడగాల్సిందే, కడిగి పారేయాల్సిందే, చేపించుకోవాల్సిందే. పైసలే మన ఇళ్ళకెళ్ళి పెడతలేరుగా ఎవడో కూడా, అలా భూములు జాగాలు అమ్మేం పెట్టరుగా మనకి. మన రైతు బంధు ఏమి ఎవ్వని దయదక్షిణం కాదు కదా, మన పైసలు మనం కట్టే ట్యాక్స్లే కదా. మరి వాటిని అడిగే హక్కు లేదా మనకి? తెప్పించుకోవద్దా మనం? తీసుకోవద్దా? చేయించుకోవద్దా పనులు? ఏ లేదన్నా పోంతి అన్నా గాలేం చేస్తా, ఇక పోంతి అంటే గానే అంటావు నువ్వు. పోంతి అన్నోని సప్పుడేక కూర్చోవాలి, మళ్ళీ అడగద్దిగా. నా ఇంటి ముందర డ్రైనేజ్ చక్కగా పోతలేదు, నా ఇంటి ముందు రోడ్డు చక్కగా లేదు, ట్రాఫిక్ సిగ్నల్ కాడ బాగా ఇబ్బంది అవుతుంది, ఫ్లైఓవర్ ఖరాబ్ అయిపోయింది, ఇవి ఈ పథకాలు మంచిగా వస్తలేవు, లేకపోతే ఇవి బాగలేవు అని అడగద్దిగా, మూసుకొని కూర్చోవాలి సప్పుడేక. ఓటేసిందే దానికోసం. మనకు ఉన్నటువంటి హక్కు వాడు చేయకపోతే చేయించుకోవడం లేదా చేసేలాగా ప్రయత్నం చేయడం, అంతే తప్ప ఇడిచిపెట్టాలి, వదిలేసేయాలి, అట్లానో ఇట్లా ఎట్లా అంటారు చెప్పురు, మీరు చెప్పురు, మరి ఎట్లా అంటారు చెప్పురు. వాళ్ళు మాట్లాడచ్చిన భాష ఏ భాష అంటే ఆ భాష, ఎవరికి నచ్చిన భాష వాడు మాట్లాడచ్చునా?